హలో శ్రోతలారా, నేను వాణిని. వాణి కథావాహినికి స్వాగతం. ఈరోజు ప్రముఖ రచయిత శ్రీ వంశీ గారు రచించిన నల్లమిల్లూరిపాలెం కథల నుంచి ఒక మంచి కథను వినేద్దామండి. కథ పేరు కృష్ణవేణి. నేను జపం చేసుకునే జ్ఞాపకం కృష్ణవేణి. అవును, రాజమండ్రి వైపు నుంచి నుంచి వస్తుంటే దానికి కుడిపక్క కాలువ, ఎడంపక్క దిగువలో మా ఊరు పసలపూడి. తిన్నగా నాలుగడుగులు ముందుకేస్తే ఆనాడు కాటన్ దొర కట్టించిన లాకులు, వాటి దిగువలో ఉన్న ఆ ఇంటిని యండమూరి భాస్కర్ గారిల్లు అంటారంతా. తొమ్మిదేళ్ల క్రితం ఎనభై నాలుగో ఏట కాలం చేసిన ఆ భాస్కరం గారికో చెల్లెలుంది. ఆవిడ పేరు కృష్ణవేణి. అంతా కృష్ణ అంటారు ఆవిడ్ని. ఆ కృష్ణని నేను మొదటిసారి చూసింది నా చిన్నప్పుడెప్పుడో యాభై ఏళ్ల క్రితం ఊళ్ళో కర్రీ రాయలరెడ్డి గారి అబ్బాయి అమ్మిరెడ్డి గారి పెళ్ళికి కట్టిన మేళంలో. ఎంకొచ్చిందోయ్ మామ పాటని వరుసగా నిలబడ్డ ఆడోళ్లలో నాయకురాలు మిగతా మధ్య వయసు ఆడోళ్ళు పాడుతుంటే కింద జంబూకానా మీద కూర్చొని గోధుమ రంగు మఫ్లర్ తలకి చుట్టుకున్న మగోళ్ళు హార్మోని డోలక్ వాయిస్తుంటే ఎర్రచీర కట్టుకున్న కృష్ణవేణి మా గొప్పగా డాన్స్ చేసింది. దగ్గర దగ్గర పాతికేళ్ల వయసున్న కృష్ణ సైకిల్ బెల్లు స్ప్రింగ్ మింగినట్టు ఇష్టానికి వంగిపోతా, ఊగిపోతా, గంతులేస్తా, వంచి వదిలిన పచ్చి వెదురు బద్దలాగా లేచిపోతా చాలా ఫోర్స్ డాన్స్ చేస్తుంటే పెళ్ళికొచ్చిన ఆ జనాలంతా అలాగుండిపోయేవారు. ఆ మత్తులోంచి బయటకొచ్చాక ఒకటే చప్పట్లు. ఎవరో రెడ్డిగారు రూపాయి నోట్ల దండు దండు కట్టుకొచ్చి కృష్ణ మెల్లో వేస్తుంటే మోగిన చప్పట్ల మోత అలాగిలా లేదు. ఊళ్ళో సందకాడే తినేసి పడుకున్నోళ్ళంతా లేచిపోయి కూర్చునేవారు. వెన్నెల్లో తెల్ల గులాబీ పువ్వు రంగు శరీరం, మబ్బుల్లోంచి బయటకొచ్చిన పౌర్ణమి చంద్రుడి నవ్వు, పెద్ద పెద్ద అల్లనేరేడు పళ్ళ సైజు కళ్ళు, అంత అందంతో మెరిసిపోతూ ఉండేది కాబట్టే ఆ కృష్ణని నేను ఎప్పటికీ మర్చిపోలేక ఇప్పటికీ ఇంత వివరంగా తలుచుకుంటున్నాను. నేను కొంచెం పెద్దదిగా పెద్దదిగాక పిడుగురాముడు సినిమాలో రారా కౌగిలి చేర రారా జర రారా రంగేలి ప్రాయమ్ము నీదేనురా అంటూ ఎన్టీఓడితో ఎల్ విజయలక్ష్మి చేసిన డాన్స్ని కృష్ణ డాన్స్తో పోల్చుకునేవాడిని. కళ్ళు మూసుకుని ఇద్దరినీ పక్కపక్కనే నిలబెట్టి బేరీజు వేసుకుంటే కృష్ణ డాన్సే భలే బాగుందనిపించేది నాకు. లాకుల కిందున్న ఆ పెంకుటింట్లో వాళ్ళక్క భాస్కరంతో పాటుంటున్న కృష్ణ అసలు బయటికి రాదంట. మేళాలుంటే రాత్రులు లాకుల బయటకొచ్చి బస్సు ఎక్కుద్దంట. పక్కనే ఉన్న రాంపురం నక్కినోరి కొట్లోనో చింతపల్లి సూరన్నగారి కొట్లోనో బట్టలు కొనాలంటే రాత్రిపూటే రిక్షాలో బయలుదేరిద్దంట. మరి ఎప్పుడు బయలుదేరుతుందో ఎవరికీ తెలియదు. అప్పుడప్పుడు ఆళ్ళ పెంకుటింటి వసారాలో ముందుకొచ్చి ఆ దారిన వెళ్తా చూస్తుంటే ఆ ఆకుపచ్చ రంగు మెయిన్ డోర్ తలుపులూ కిటికీలూ మూసేసే ఉంటాయెప్పుడూ. ఊరి మధ్యున్న స్కూలు కాంపౌండు ముందు ఖాళీ స్థలంలో మేడ కట్టిస్తున్న మా చెల్లాయత్త భర్త ఆదినారాయణరెడ్డి సీలేరులో కాంట్రాక్టులు చేస్తూ ఖాళీ దొరికినప్పుడల్లా పసలపూడి వచ్చేవాడు. ఈసారి ఇల్లు ఈసారి ఇల్లు కట్టిస్తున్నాడంటే చాలా పెద్ద ఖాళీయే దొరికుండి ఉండాలాయనకి. చాలా తెలివైనోడైన ఆయన గమ్మత్తైన శృంగార పురుషుడు కూడా. అప్పర్ సీలేరు, లోయర్ సీలేరుల సైడు తన పనుల మీద కలతిరుగుతా ఆ అడవుల్లో మెరిసే బిళ్ళగన్నేరు పూల్లా కనిపించే, మాయమయ్యే గిరిజన స్త్రీల గురించి భలే కథలు చెప్పేవాడు. చిన్న కుర్రోడైన నేను అక్కడక్కడే తిరుగుతా ఆయనగారు చెప్పే ఆ కథల్లో కృష్ణవేణిలాంటి ఆడమనిషి కథేదైనా చెబుతాడా అని చూస్తే ఎప్పుడూ చెప్పేవాడు కాదు. అంటే కృష్ణవేణి అందరిలాంటి ఆడమనిషి కాదన్నమాట. ఏడాదెళ్ళాక ఇంకో ఏడొస్తుంది. కాలం గడుస్తుంది. రాంపురం రాజుగారి హాల్లోకొచ్చిన బందిపోటు దొంగలు సినిమాలో కాంచన చేసిన ఫోర్స్ డాన్స్ చూశాక మళ్ళీ ఇద్దర్నీ పోల్చుకున్నాను. అబ్బే, కృష్ణ డాన్స్ ముందు కాంచన డాన్స్ వెల్లి వెలిసిపోయిన వాయల చీరలాంటిదని అనిపించింది. నేను కథల గురించి ఆలోచించే తొలి రోజులవి. లాకుల మధ్య మొండిమీదుండే ఆనాటి చింత చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తుంటే చెల్లూరు షుగర్ ఫ్యాక్టరీలో డ్యూటీ చేసొచ్చిన కర్రోరి సత్యం నా పక్కన చేరేవాడు. ఆయనగారలా ఆయనగారా ఆయనగారా ఆయనగారు అలా ఎందుకు చేరేవాడో తర్వాత తెలిసిందో స్టోరీ. నేను కథల గురించి ఆలోచించే తొలి రోజులవి. లాకుల మధ్య మొండిమీదుండే ఆనాటి చింత చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తుంటే చెల్లూరు షుగర్ ఫ్యాక్టరీ డ్యూటీ చేసొచ్చిన కర్రోరి సత్యం నా పక్కన చేరేవాడు. ఆయనగారు ఆయనగారు అలా ఎందుకు చేరేవాడో తర్వాత తెలిసిందో స్టోరీ. ఆల్ ఇండియా రేడియో యువవాణిలో చదవడానికి ఏం రాద్దామా అని ఆలోచిస్తా ఆళ్ళ పెంకుటింటి పక్కకి చూస్తుంటే లోపల్నుంచి బయటకొచ్చి లాకులు దిగాక ఆగున్న గవళ్ళ సుబ్బారావు రిక్షా ఎక్కి ఊళ్ళో ఉన్న రాజరాజేశ్వర స్వా స్వామి గుళ్ళోకెళ్తున్న భాస్కరం గారు కనిపించేది తప్ప కృష్ణ మటుకెప్పుడూ కనిపించేది కాదు. అసలు ఆ కృష్ణ మీద నాకుండే అభిమానం ఎలాంటిదంటే ఆ మధ్యెప్పుడో మండపేటలో సెకండ్ రిలీజైనప్పుడు చూసిన మూగమనసులు సినిమాలో సావిత్రి మీదుండే అభిమానం లాంటిది. అయినా వయసులో కూడా ఆ కృష్ణకి నాకు బోల్డు తేడా. బయటూరోళ్ళు మా ఊళ్ళోకొస్తే అర్జెంటుగా ఆళ్ళని దగ్గరికి లాగేసుకునేన్ని గమ్మత్తైన అందాలు చింతా బ్రాహ్మణరెడ్డిగారి మేడకున్నాయి. మా ఊరి అమ్మాయితో పోల్చుకుంటే ఆ అందాల అమ్మాయి మెడలో కాసుల పేరులాంటిదా మేడ.
అప్పుడెప్పుడో కాలం చేసిన ఆనాటి బ్రాహ్మణరెడ్డిగారి మనవడి పేరు కూడా అదే. కుర్రోడైన ఈ బ్రాహ్మణరెడ్డి తమ్ముడు సుబ్బారెడ్డి మాంచి అందగాళ్ళు. రోజూ పొద్దుటపూట చొక్కా లేకుండా ఒట్టి నిక్కర్ మీద వాళ్ళ మేడ హాలు ముందరున్న బల్లమీద కూర్చుని దారెమ్మట వెళ్తున్న నాలాంటి నాగేంద్రప్రసాద్ లాంటి కుర్రగాళ్ళని పిలిచి కూర్చోబెట్టి రకరకాల టాపిక్స్ లేవదీసేవారు. వాటిల్లో మా ఊళ్ళో ఆడోళ్లతో పాటు ద్రాక్షారం, మురమండ, పెద్దాపురాల్లో ఉండే ఆడోళ్ళ గురించి భలే నాలెడ్జితో మాట్లాడేవారు గానీ కృష్ణ గురించి ఎప్పుడూ ఎత్తేవారు కాదు. ఎప్పుడన్నా వాళ్ళ వాళ్ళంటోడు ఎత్తితే అక్కడున్న రుద్ర జడాకు రుద్రజడాకు తెంపి వేళ్లతో నలిపి వాసన చూస్తా ఆళ్ళు పెద్దోళ్ళు, ఇళ్ళ లోపల ఎక్కడో ఉంటారు, అయినా ఆళ్ళ గురించి మనకేం తెల్దురోయ్ అనేవారు బ్రాహ్మణరెడ్డిగారు. అడ్డా అడ్డానికి ఇంట్రెస్టున్న కుర్రగ్యాంగుతో మల్లిడి గంగారెడ్డి డైరెక్షన్లో సోషల్ నాటకాలాడించి తనూ ఓ క్యారెక్టరేసేవారు బ్రాహ్మణరెడ్డి. ఈసారి చెల్లూరు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసే వల్లూరి ఆదినారాయణగారి దర్శకత్వంలో దేవళ్ళ సత్యనారాయణగారి లేపాక్షి నాటకం చేయిద్దారనుకుంటుంటే యమా స్పీడుగా వచ్చేసిన కోర్రాములుగారి సత్యనారాయణరెడ్డి ఈసారి నే వేషం వెయ్యను అనేశాడు. ఎందుకంట అన్నారు బ్రాహ్మణరెడ్డి. లాస్ట్ టైము మా పాలేరుతో వందెకరాల రైతు వేషం కట్టించి నాతోనే ఆడి దగ్గర పాలేరు వేషం వేయించారు. పందిట్లో నాటకం చూసిన మా వీధిలో ఆడోళ్ళంతా ఒకటే నవ్వులు ఎటకారాలు. ఇంటికెళ్ళినా మా నాన్న ఒకటే బూతులు, గొడవెట్టుకున్నాను. నవ్వేసిన బ్రాహ్మణరెడ్డిగారు సరే అందంగా ఉంటావు కాబట్టి ఈసారి హీరోయిన్కి నువ్వే జోడీ అన్నారు. ఏవండీ హీరోయిన్ వేషానికి మనూరు కృష్ణ బాగోడా అని అడిగితే పెద్దదైపోయిందెహే అంటా నా మీద చిరాకు పడిపోయారా బ్రాహ్మణరెడ్డిగారు. అనుకున్న టైంకే రిహార్సల్స్. ఒకే రోజు ఒక్కో చోట. ఆ వేళ కృష్ణ కృష్ణ వాళ్ళింటవతలున్న కాకివారి సావరం పక్కన మామిడి తోటలోనంట. ఆ గుంపుతో పాటు నడుచుకుంటా లాకుల మధ్యలో ఉన్న చిన్న వంతెన దిగేసి కృష్ణాళ్ళ ఇల్లు దాటుకుంటా వెళ్తుంటే కృష్ణ ఏంటో కనిపించలేదు. సినిమా ఇండస్ట్రీకెళ్ళిపోయిన నేను ఎప్పుడన్నా పసలపూడి ఊళ్ళోకి దిగినప్పుడు సాయంత్రం పూట లాకుల మధ్యుండే ఆ మొండి మీదకొస్తే నవ్వుతా ఎదురొచ్చేవాడు కర్రోరి సత్యంగారు. ఆ ఇంటివైపే చూస్తా చీకటి పడేదాకా ఉండేవాణ్ణి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో సినిమా డైరెక్టర్ అయ్యాను. నేను రాసిన మహల్లో కోకిల నవల వల్ల వాళ్ళ పూర్ణోదయ కంపెనీలో సితార అని పేరు పెట్టి సినిమా తీయడానికి ఒప్పుకున్నారు ఏడిద నాగేశ్వరరావు గారు. దాంట్లో హీరోయిన్గా పరిచయం చేసిన భానుప్రియ చాలా బాగా డాన్స్ చేస్తుంది. ఆనాడు కృష్ణ చేసినట్టే ఫోర్స్ డాన్స్. కృష్ణకి కూచిపూడి, భరతనాట్యం వచ్చో లేదో తెల్దుగాని ఈ భానుప్రియకి అన్నీ వచ్చు, అన్నీ ఫోర్స్గానే చేస్తుంది. అసలు గ్రేస్ డాన్స్ చేయడం తెలీదు తనకి. కళ్ళు మూసుకొని కృష్ణని భానుప్రియని ప్రక్కపక్కనే ఊహించుకుంటే కృష్ణే ఎత్తుగా కనబడేది.
పోను పోను నేను పసలపూడి రావడం బాగా తగ్గిపోయింది. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆ లాకుల కిందకెళ్తే ఎప్పట్లాగే తన దర్శనం అయ్యేది కాదు. రెండు వేల పదిలో రాజమండ్రి చుట్టుపక్కల చేస్తున్న సరదాగా కాసేపు షూటింగ్ ఓ పూట మా పసలపూడి లాకుల మధ్య మొండిలో ప్లాన్ చేశాను. మేం స్టే చేసింది రాజమండ్రిలో. ఇంకా తెల్లవారక ముందే యూనిట్లో అందరికంటే ముందొచ్చేసి లాకుల మధ్య కూర్చున్నాను. జనరేటర్కి నేను మిగతా జనం. జనరేటర్ వ్యాను మిగతా జనం, ఆర్టిస్టులు వచ్చేశాక షూటింగ్ మొదలయింది. వచ్చి ఎగబడ్డం లేదుగాని మా ఊరి జనంతో పాటు శివార్లలో జనం కూడా వస్తున్నారు షూటింగ్ చూడ్డానికి. కానీ కృష్ణగారింటి ముందు మాత్రం చిన్న అలికిడి కూడా లేదు. ఈ మధ్య రెండ్నెలల క్రితం మా ప్రాంతాలకెళ్ళినప్పుడు నటుడు, మిత్రుడు అయిన పసలపూడి మనిషి చింతా తాతారెడ్డిగారిని అడిగితే ఆళ్ళు లోపలే ఉంటారండీ. ఎక్కడో ఉన్న మీరు సరే, మనూళ్ళో ఈ జనరేషనోళ్ళెవ్వరూ ఆ మనిషిని చూసిన రుజువులు లేవండీ. ఆయ్ ఆ మధ్య మన పక్కనున్న చెల్లూరు ఆడాళ్ళెవరో శుభలేఖ పట్టుకెళ్తే అసలు బయటకే రాలేదంట అన్నారు తాతారెడ్డి. ఇప్పుడావిడ వయసెంత వయసెంతుంటుందనండి అన్నాను నేను. డెబ్బై ఐదు ఉండవంటారా అన్నాడు తాతారెడ్డి. గదిలో గంటసేపు టీవీ ముందు కూర్చుంటేనే చాలా చిరాకొచ్చేస్తది తర్వాత అలాంటిది ఇన్ని దశాబ్దాల పాటు అలాగా ఆ ఇంట్లోపల నుండి ఆ ఇంటి లోపలుండిపోవడం దారుణం కదా! ఆ మనిషి జీవితంలో ఏ అనుభవం ఈ రకం మలుపు తిప్పిందో? అసలేం జరిగుంటదా మనిషి బతుకులో? ఏమో ఏదో చాలా పెద్దదే జరిగుండాలి. కలిసి మాట్లాడదామంటే ఆవిడ్నెరిగిన, ఆవిడ గురించి తెలిసిన ఆ తరమోళ్ళంతా వెళ్ళిపోయారు. ఈ తరమోళ్ళసలు చూడ చూడలేదంట చూడలేదంటున్నాడా తాతిరెడ్డి. ఆలోచిస్తుంటే అర్థం కాకుండా ఉంది. అయోమయంగా కూడా ఉంది. వారం రోజుల క్రితం ఇంకో పనిమీద తాతారెడ్డికి ఫోన్ చేసినప్పుడు కృష్ణగారి మేనల్లుడు బాబీ ఆర్టీసీలో చేసి రిటైర్ అయ్యి ఇక్కడే ఉంటున్నాడిప్పుడు అన్నాడు. అతన్నడగండి, ఆవిడ్నోసారి చూస్తాను, ఒప్పుకుంటే ఇంటర్వ్యూ చేసి హిందూలో ఆర్టికల్గా రాస్తాను, ఫేస్బుక్లో పోస్ట్ పెడతాను అన్నాను. మీకు తెలుసు కదా, ఇప్పుడు నేను రామచంద్రాపురంలో ఉంటున్నాను. ఈ పూట కొంచెం బిజీ, సాయంత్రం వెళ్తాను మనూరు అన్న మనిషి మళ్ళీ అరగంటలో ఫోన్ చేసి ఇప్పుడే ఈ రామచంద్రపురం కిషోర్ టాకీస్ దగ్గర కనిపించాడండి బాబీ, మీ గురించి చెప్పి ఇలాగ చూడ్డానికి వస్తారు మీ ఇంటికి అంటే సరే అన్నాడు. అయితే మీరొస్తుంది మీ మేనత్తను చూడటానికి అని మటుకు చెప్పలేదు అన్నాడు. ఎందుకు చెప్పలేదు అన్నాను. చెబితే ఒప్పుకోరనిపించింది. పొరపాటున వీళ్ళు ఒప్పుకున్నా ఆవిడ మాత్రం ఒప్పుకోదు సార్. అందుకని నేను ఐడియా వేశాను. అదేంటంటే చూడటానికి వెళ్ళినట్లే ఆ పెద్దావిడ్ని చూసేద్దురు గాని, ఒకవేళ ఏదో కల నుండి ఒప్పుకుందే అనుకుందాం, మీరు అనుకున్నట్టు ఇంటర్వ్యూ చేసేద్దురు గాని, లేకపోతే వట్టి చూడ్డంతో సరిపెట్టేసుకుందారు సరిపెట్టేసుకుందారి, ఏమంటారు అన్నాడు. బావ చెప్పాడు అన్నా అనుకున్న నేను.
సర్లేండి, మొత్తానికి నాకో దారి దొరికింది ఇన్నాళ్ళకి అన్నాను. మీరిన్నాళ్ళూ సీరియస్ గా తీసుకోలేదు దీన్ని. లేకపోతే ఇదో పెద్ద పనా ఏంటి? సరేగాని వచ్చే ఆదివారం దిగిపోతన్నారు గదా ఊళ్ళోకి అన్నాడు. సరే సరే అన్నాను నేను. నా ఏనాటి కోరికో తీరబోతుంది. రెండు మూడు రోజుల్లో ఆవిడ్ని కలవబోతున్నాను అన్న ఫీలింగ్లో పడిపోవడంతో రాత్రిళ్ళు సరిగా నిద్రలేకపో నిద్రలేకపోతున్నాను నిద్రపోలేకపోతున్నాను. నా పంచరంగుల కలలో ఇంకో నాలుగు రంగులు కలిసినాయి. అంటే మొత్తం తొమ్మిది. నవరంగ్. ఈ పేరుతో ఆది గురువు శాంతారాం సినిమా కూడా ఉంది కదా. కుదురుగా ఉండని మనసు నిండా బోల్డు ట్రాఫిక్ పరిపరి విధాల పోతుంది. రేపు శనివారం సాయంత్రం ట్రైనుకి బయలుదేరాలి. ఆవేళ శనివారం. పొద్దుటే లేచిపోయి ఎప్పుడూ లేంది ఎప్పుడు పొద్దుపోతుందా, ఎప్పుడు రైలెక్కుతానా అనేసి తెగ కంగారు పడిపోతుంటే ఈలోగా తాతారెడ్డి దగ్గర్నుంచి ఫోను. ద్రాక్షారామం సరోజ గుర్తున్నారు గదా? అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారులో మీరు పరిచయం చేశారు గదండీ అన్నాను అన్నాడు. అవును, మ్యాటర్ చెప్పండి అన్నాను. మనూరికి దగ్గరే కదా ద్రాక్షారామం. పొద్దుట చిన్న పనుండి వాళ్ళింటికెళ్ళినప్పుడు తెలిసింది. ఏం తెలిసింది? మనూరు కృష్ణవేణి గారు ఈవిడికి బంధువులు కూడానట. ఫలానా పర్పస్ కోసం మీరొస్తున్నట్లు చెప్తే అంతా విన్న ఆవిడ విషయం చెప్పారు. ఏం చెప్పింది? ఆ కృష్ణవేణి, అదే కృష్ణగారు రెండేళ్ల క్రితం అంటే రెండు వేల పద్నాలుగు జూన్ ఐదవ తేదీన చనిపోయారంట. పోయేనాటికి ఆవిడ వయసు డెబ్బై మూడంట. కథ సమాప్తం. అదేమో అర్థమైందా?